Hi, hello, welcome to its your channel. ఈరోజు మనం ఒక ఏనుగు స్నేహపూర్వకమైన కథని విన్నాం. సరేనా పిల్లలు? నమస్కారం, నా పేరు గుండు. నేను చాలా పెద్ద స్నేహపూర్వకమైన ఏనుగుని. ఈరోజు నా కథ వింటారా మీరందరూ? గుండుకు చాలామంది స్నేహితులున్నారు. అతనికి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. చెట్టు మీద వేణు అనే కోతి ఉండేది. గుండు మరియు వేణు కలిసి పరిగెత్తడానికి నిర్ణయించుకున్నారు. గుండు నెమ్మదిగా పరిగెత్తు అని వేణు అరిచాడు. గుండు చాలా పెద్దగా వేగంగా పరిగెడుతున్నాడు. అంతలోనే రామచిలుక అయిన అమల కనిపించింది. ఆమె తన ముక్కుతో ఒక పండును తీసుకువచ్చింది. ఆ పండు నాకు ఇవ్వు అమల అని గుండు అన్నాడు. నేను నీకు తొండంతో నీళ్లు ఇస్తాను అమల అని చెప్పాడు. గుండు తన తొండంలో చాలా శక్తిని ఉపయోగించాడు. అంటూ చాలా నీళ్లు బయటకు వదిలాడు. అయ్యో, అమల మరియు వేణు చాలా తడిచిపోయారు. గుండు చాలా బాధతో కూర్చున్నాడు అక్కడ. గుండు మెల్లగా సున్నితంగా ఉండేందుకు ప్రయత్నించాడు. అతను తన తొండంతో మెల్లగా నీటిని వదిలాడు. బాగా చేశావు గుండు అని వేణు మరియు అమల అన్నారు. కలిసి వారు ఆనందంగా ముగ్గురు ఆడుకున్నారు. The friendly గుండు, స్నేహపూర్వకమైన గుండు మీకు నచ్చిందా పిల్లలు? ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి.